హలో అండి, welcome to lakshmiamruthacollections. మన షాప్లో, మన స్టోర్లో 999 ఆఫర్ నడుస్తుంది కదా, ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారో thank you so much అండి. నాకు ఈ ఆఫర్తో మంచి మంచి ఫ్రెండ్స్ అందరూ పరిచయం అయ్యారండి. ఎక్కడెక్కడ వాళ్ళు భలే కాల్ చేసి రివ్యూస్ ఇచ్చారు, అంత బాగుంది. కానీ ఇంకొక సైడ్ చెప్తాను ఏం జరిగిందంటే, మొన్న ఒక ఆవిడ కాల్ చేసి, ఏంటి 999కి రెండు ఇవ్వరా, ఒకటే ఇస్తున్నారా, అదేంటి ఏదో ఊర్లో 400కి 2 ఇస్తున్నారు, మీరేంటి అంత కాస్ట్లీ? అక్కడి వరకు బాగానే ఉందండి. ఎవరు ఇచ్చే రేట్లకి వాళ్ళు ఇస్తారు, ఎవరి క్వాలిటీ వాళ్ళకు ఉంటాయి, మా క్వాలిటీ వేరు వాళ్ళ క్వాలిటీలు వేరు, అదంతా పక్కన పెట్టండి. తిడుతుందండి ఎలా అంటే అసలు ఏదో ఆవిడ దగ్గర మనం డబ్బులు తీసుకుంటే తిడతారు చూడండి, అలా రూడ్గా అనమాట. అదేంటి 400కి రెండు ఇవ్వరా, ఎవరు ఇవ్వద్దు అన్నారు, అంత తక్కువ అంత ఎక్కువేంటి, అలా ఇలా. మీ కానీ నచ్చితే కొనుక్కోండి అంతే తప్ప ఫోన్ నెంబర్ ఇచ్చాం కదా అని ఇంక ఊరికే కాల్ చేస్తే తిడితే ఎవ్వడు పడ్డండి. ఎందుకంటే నేనేమీ మీ దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు, ఏమీ తీసుకోవట్లేదు, మేము మీకు ప్రోడక్ట్ ఇస్తున్నాం, మీరు మాకు మనీ పే చేయాలి అంతే, అంతటితో కట్. అంతేకాకుండా కాల్ చేసి మీకు ఎవరి మీదో ఫ్రస్ట్రేషన్ ఉంటే నా మీద తీర్చుకోవడం కాదు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి కొనుక్కోకండి. నేను ఎవరిని ఫోర్స్ చేయట్లేదు, మీకు క్వాలిటీ నచ్చితే ప్రోడక్ట్ నచ్చితేనే కొనుక్కోండి అంతే తప్ప ఎవరిని కూడా కొనుక్కుంటారా కొనుక్కోరా అని నేను ఎవరిని బెదిరించట్లేదు. మళ్ళీ చెప్తున్నాను, ఇలాగా రూడ్గా మాట్లాడడం తిట్టడం ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కాల్ చేయొద్దు. ఇంకా చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి చేసి తిట్టుకోండి. నేనైతే అలాంటివన్నీ కూడా పడను. మళ్ళీ చెప్తున్నాను, కొనుక్కునే వాళ్ళు కొంచెం మంచిగా ఉండే వాళ్ళే కాల్ చేయండి. నాకైతే మంచి మంచి ఫ్రెండ్స్ అందరూ పరిచయం అయ్యారండి, నేను చాలా హ్యాపీ. ఎందుకంటే అలాంటి వాళ్ళని పక్కకు దోసేసినా మనకి మంచి మంచి కస్టమర్స్ అందరూ ఉన్నారు. Thank you so much ఇంతగా సపోర్ట్ చేసి ఆదరిస్తున్నందుకు. అందరికీ కాదండి, అలాంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. నేను ముందు మాట్లాడిన విషయం అయితే ఓన్లీ అలా ఎవరైతే బిహేవ్ చేస్తున్నారో వాళ్ళని మాత్రమే అన్నానండి. మిగతా వాళ్ళు అయితే అలా అన్నానని ఎవరు హర్ట్ అవ్వద్దు, నాతో అందరూ మంచిగానే ఉంటారు, అదంతా కాదు, అలా మాట్లాడే వాళ్ళకి మాత్రమే చెప్పాను. ఇప్పుడైతే 3 పీస్ సెట్స్ చూపిస్తున్నానండి. 3 పీస్ సెట్స్ అయితే 2 తీసుకోవాలి. ఇలా 2 సెట్స్ తీసుకుంటేనే ఆఫర్ వర్తిస్తుందండి. ఇలా 2 తీసుకుంటే ఒక్కొక్క సెట్ ప్రైస్ 999. ఇప్పుడైతే ఎం సైజ్ చూపిస్తున్నానండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో యోక్ పార్ట్ మొత్తం వర్క్ వచ్చిందండి, హ్యాండ్ వర్క్. ఒకసారి దగ్గర చూపించరా, చూడండి ఎంత బాగుందో, మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చింది. దూరంగా వెళ్ళు. కుర్తీ అయితే ఇలా ఉంది. దీనికైతే చున్నీ ఇలా వచ్చిందండి. దీనికైతే చున్నీ ఇలా వచ్చిందండి. ప్యాంట్ అయితే ఇది. నేను ఇప్పుడు చూపించే సైజ్ అయితే ఎం సైజ్ అండి. నెక్స్ట్ అయితే ఇది కూడా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో, ఇది కూడా హ్యాండ్ వర్క్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుండిద్ది. నెక్స్ట్ అయితే ఇదండి, బ్లూ కలర్లో చున్నీ అయితే ఇలా వస్తుంది.
దీంట్లో మీకు ఏది నచ్చినా స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదండి, 9000383099. ఈ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోద్ది. ఫస్ట్ ఆఫర్ అప్పుడు చూసారు కదా, నాకు తెలిసి 3 డేస్ ఉందనుకుంటండి స్టాక్, వెంటనే అయిపోయింది. ప్యాంట్ అయితే ఇలా వస్తుందండి. దీనికి సూపర్ ఉంటుంది కాంబినేషన్, వేసుకుంటేనే వీటి లుక్ తెలుస్తుంది, చూస్తే తెలీదు. నెక్స్ట్ అయితే ఇది ఫుల్ ఇలాగా హ్యాండ్ వర్క్, సారీ దీన్ని ఏమంటారు, థ్రెడ్ వర్క్తో వచ్చింది చూడండి ఇలాగా. ప్యాంట్ అయితే ఇది, చున్నీ అయితే ఇది. చున్నీ కూడా చాలా బాగుందండి, ఇలా ఫ్లోరల్ డిజైన్తో. నెక్స్ట్ అయితే ఇంకొక సెట్ చూపిస్తున్నాను. ఇది కూడా ఎంటైర్ వర్క్ వస్తుందండి చూడండి, ఇలా ఉంటుంది, సూపర్ ఉంది కదా. దీనికి చున్నీ అయితే చాలా హెవీగా చాలా బాగుంటుంది. స్టాక్ అయితే కొన్ని డేస్ మాత్రమే ఉంటుందండి. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మీరు తర్వాత ఆర్డర్ చేసుకుందామంటే మీకు నచ్చిన స్టాక్ అయితే ఉండదు. నెక్స్ట్ 3 పీస్ సెట్ అయితే ఇది. దీనికి కూడా ఇందాక చూపించాను కదా, అలా చున్నీ వస్తుంది. ప్యాంట్ అయితే ఇది. నెక్స్ట్ 3 పీస్ అయితే ఇది. దుపట్టా అయితే ఇలా వస్తుందండి. నెక్స్ట్ అయితే బ్లాక్ కలర్, యోక్ పార్ట్ దగ్గర అయితే ఇలా హ్యాండ్ వర్క్ అండ్ అలానే కంప్యూటర్ వర్క్ వస్తుంది. చున్నీ అయితే ఇది. చున్నీ అయితే ఇలా ఉంటుంది. ప్యాంట్ అయితే ఇలాగా పింక్ కలర్లో వచ్చింది. దీంట్లో మీకు ఏది కావాల్సినా వెంటనే నెంబర్ ఇచ్చాను కదా, నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. స్టాక్ అయితే ఓన్లీ కొన్ని డేస్ మాత్రమే ఉంటుంది. స్టాక్ ఉన్నంత వరకు అయితే ఆఫర్ ఉంటుందండి. నెక్స్ట్ అయితే ఇది వైన్ కలర్లో వస్తుంది. ప్యాంట్ అయితే పింక్. చున్నీ ఓపెన్ చేస్తాను. చున్నీ చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటుంది చున్నీ. మనకి రెగ్యులర్గా అన్నీ ఎలా ఉంటాయి అలా కాదు, కొంచెం వేరేలా ఉంటుంది, బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇది ఒకసారి దగ్గరికి చూపించిన, హ్యాండ్ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుంది, వీనెక్ వచ్చి. దీనికైతే మనకి ఆర్గాన్జా దుపట్టా వస్తుందండి బ్లూ కాంబినేషన్లో. ప్యాంట్ అయితే పింక్ వస్తుంది. నెక్స్ట్ 3 పీస్ అయితే ఇదండి, బ్లూ కలర్లో కుర్తీ వస్తుంది. ప్యాంట్ అయితే స్కై బ్లూ, చున్నీ అయితే ఇది. స్క్రీన్ మీద ఏ సైజ్ ఇచ్చానో ఆ సైజ్ వాళ్ళు చూసుకోండి. మొన్న ఒకళ్ళు XXL కావాలంటే ఎంలో అలా చూసుకోదు, XL కావాల్సిన వాళ్ళు XLలో, XXL కావాల్సిన వాళ్ళు XXL అలా చూసుకోండి. ఫస్ట్ ఎం చూపిస్తున్నాను, తర్వాత ఎల్, XL, XXL వరుసగా చూపిస్తాను. వీడియో అయితే స్క్రోల్ చేసుకుంటూ చూడండి. నెక్స్ట్ 3 పీస్ అయితే ఇది. ప్యాంట్ అయితే ఈ కలర్లో వస్తుందండి. చున్నీ అయితే ఇలా వస్తుంది, లైట్ పట్టు టైప్లో, సారీ ఇలా.
నెక్స్ట్ అయితే ఇది ప్యాంట్ అయితే సిమెంట్ కలర్లో, చున్నీ అయితే ఇలాగ 2 కలర్ కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ అయితే ఇదండి. ఇదైతే షుగర్ క్రష్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అలా వస్తుంది. చాలా స్మూత్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. చున్నీ అయితే నార్మల్ రెగ్యులర్ చున్నీస్ ఉంటాయి కదా ఈ టైప్లో, అలా పింక్ వస్తుంది. ప్యాంట్ అయితే పింక్. నెక్స్ట్ 3 పీస్ అయితే ఇదండి. యోక్ పార్ట్ దగ్గర మాత్రమే వర్క్ వస్తుంది, ఇలాగా రోజ్ ప్రింట్తో హ్యాండ్ వర్క్ వస్తుంది. చున్నీ అయితే ఆర్గాన్జా. మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోద్ది. ఎవరికైనా కావాలితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఎం సైజ్ అయితే ఇక్కడితో అయిపోయినాయండి. నెక్స్ట్ అయితే ఎల్ సైజ్ చూపిస్తాను. ఇప్పుడైతే ఎల్ సైజ్ చూపిస్తున్నానండి. టాప్ అయితే ఇలా వస్తుంది థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీతో, ప్యాంట్ ఇది అండ్ చున్నీ ఇది. నెక్స్ట్ అయితే బ్లాక్, ఇలాగా వర్క్ వచ్చింది హ్యాండ్ వర్క్. ప్యాంట్ అయితే స్కై బ్లూ కలర్, చున్నీ అయితే ఇలా వస్తుంది డిజిటల్ ప్రింట్. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. ఫస్ట్ది అయితే 3 డేస్లో అయిపోయింది, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ఫాస్ట్గా అయిపోద్దని. టాప్ ఇది, చున్నీ ఇది, ప్యాంట్ ఇది, ఇది కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ అయితే టాప్ ఇది, ప్యాంట్ ఇది అండ్ చున్నీ ఇది. ఇదైతే షుగర్ క్రష్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ ఉంటుంది. చూడడానికి మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ. నెక్స్ట్ అయితే ఇది స్ట్రాబెర్రీ రెడ్డిష్ పింక్ సంథింగ్ ఏదో కలర్. ప్యాంట్ అయితే ఇది, చున్నీ అయితే ఇలా వస్తుంది. ఇది ఆల్రెడీ చూపించాను కదా సెకండ్ పీస్. నెక్స్ట్ అయితే ఇది సింపుల్ వర్క్ వస్తుంది, కొంచెం ఎలిగెంట్ నీట్గా ఉంటుంది. చున్నీ అయితే ఇది. నెక్స్ట్ అయితే ఇదండి, ఇందాక చూపించిన దాంట్లో ఇంకొక కలర్. దీనికైతే blue digital print chunni with pant. Next అయితే ఇదండి, దీనికైతే ఆర్గాన్జా చున్నీ వస్తుంది, ప్యాంట్ అయితే ఇది. ఇవైతే ఎల్ సైజ్ అండి. నెక్స్ట్ వీ నెక్లో వస్తుంది ప్యాంట్ అండ్ చున్నీ, ఇవన్నీ ఎల్ సైజ్. నెక్స్ట్ అయితే ఇలా ఉంటుందండి, హ్యాండ్ వర్క్ వస్తుంది మొత్తం వీ నెక్కి. ఇదైతే ఆర్గాన్జా చున్నీ, ప్యాంట్ అయితే ఇది. నెక్స్ట్ అయితే ఇదండి, ఇలా ఉంటుంది. దీనికైతే కలంకారీ ఆర్గాన్జా చున్నీ వస్తుంది, ప్యాంట్ అయితే ఇదండి. ప్యాంట్కి ఇలా వస్తుంది వర్క్. స్టాక్ అయితే మళ్ళీ చెప్తున్నాను, వీడియో చూసాక సేవ్ చేసుకుని 10 రోజుల తర్వాత అడుగుదాం, 5 రోజుల తర్వాత అడుగుదాం అంటే స్టాక్ అయితే అయిపోద్దండి. మీకు నచ్చినవి అయితే ఉండవు, అందుకని చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ పీస్ 999 అండి. కానీ 2 తీసుకుంటేనే 999 పడుతుంది. లేదంటే దాని ఎంఆర్పి ప్రైస్ 1600 ఉంటే 1600, 1700, 1800 ఎంత ఉంటే అంత పడుతుంది. అదే రెండు తీసుకున్నారనుకోండి, మీరు తీసుకున్న ఏ పీస్ అన్నా 999 పడుతుంది. లావెండర్ అండ్ ఎల్లో చాలా ఏమంటారు, చాలా రేర్ కలర్ కాంబినేషన్. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చింది చూడండి, సూపర్ ఉంటుంది.
నెక్స్ట్ అయితే ఇది యోక్ పార్ట్ దగ్గర వర్క్ వస్తుంది ఎల్లో కలర్లో. ప్యాంట్ ఇది, ఇదైతే బాందని చున్నీ వస్తుందండి, క్రష్ బాందని చున్నీ. నెక్స్ట్ అయితే ఇదండి, టాప్ అయితే ఇలా ఉంటుంది. చున్నీ అయితే పింక్ అండ్ సిమెంట్ కలర్లో, ప్యాంట్ అయితే సిమెంట్ కలర్లో. నెక్స్ట్ ఇది చూడండి ఎంత డీసెంట్గా ఉందో. ఇది కూడా ఎల్ సైజే, ఇప్పుడు చూపించేవన్నీ ఎల్ అండి. చున్నీ అయితే ఇది, ప్యాంట్ ఇది. ఓ షిట్. నెక్స్ట్ అయితే ఇదండి, ఇలాగా థ్రెడ్ వర్క్ వస్తుంది. చున్నీ ఇదండి, ప్యాంట్ ఇది వస్తుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. ML XL XXL అన్ని సైజెస్ ఉన్నాయి. టాప్ అయితే ఇది, చున్నీ అయితే ఇది, ప్యాంట్ అయితే ఇలా వస్తుందండి. ఎల్ అయితే అక్కడితో అయిపోయిందండి. ఇప్పుడైతే ఎక్సెల్ చూపిస్తున్నాను. ఇది చూడండి, ఫుల్ హ్యాండ్ వర్క్ ఎంబ్రాయిడరీ, పిస్తా గ్రీన్ విత్ పింక్ వస్తుందండి. మంచి కాంబినేషన్, చాలా డీసెంట్ ఆర్గాన్జా చున్నీ వస్తుంది. ఎవరైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు 5 డేస్ తర్వాత మెసేజ్ చేసినా కూడా స్టాక్ ఉండదండి. నెక్స్ట్ అయితే ఇది రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో, చున్నీ అయితే డిజిటల్ ప్రింట్, ప్యాంట్ అయితే ఇది. ఇవన్నీ కూడా ఎక్సెల్, మళ్ళీ చెప్తున్నాను. ఇదైతే బ్లూ, డార్క్ బ్లూ, హ్యాండ్ ఇలా వర్క్ వస్తుంది, బుటాస్ వస్తాయి, కలంకారీ చున్నీ, ప్యాంట్. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నానండి, ఎందుకంటే చాలా తీయాల్సినవి ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇది ప్యాంట్, ఇది చున్నీ ఇది. మీకు ఎగ్జాక్ట్గా ఏం కావాలో స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. ఇది Roman silk, beautiful colour combination, yellow with yellow chunni అండి. నెక్స్ట్ అయితే ఇందాక రెడ్ చూపించాను కదా, దాంట్లో బ్లూ, దీనికి digital print blue colour chunni with blue colour pant. Next అయితే వైనిష్ వైలెట్ కలర్, నాకు కూడా తెలియదు ఇది ఏం కలర్ ఎగ్జాక్ట్గా. ఇలాగా థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుంది, ప్యాంట్ ఇది, చున్నీ ఇది. ఫోన్లో స్టోరేజ్ కూడా అయిపోతుందండి వీడియోస్ అంతలా పెట్టేసరికి. నెక్స్ట్ అయితే లావెండర్ కలర్ విత్ ఎల్లో, చాలా రేర్ కాంబినేషన్. ఇది కూడా మొత్తం వర్క్ వచ్చింది. పిస్తా అండ్ పింక్ చూపించాను, దాంట్లో ఇంకో కాంబినేషన్. ఇదైతే ఆర్గాన్జా చున్నీ, ప్యాంట్ అయితే ఎల్లో వస్తుంది. నెక్స్ట్ అయితే ఇదండి, ఇదైతే కంప్యూటర్ వర్క్ వస్తుంది. ఇదైతే చున్నీ అయితే ఆర్గాన్జా వస్తుంది, ప్యాంట్ అయితే ఇది. నెక్స్ట్ ఇదండి, చాలా డీసెంట్గా ఉంటుంది, మడ్ బ్లూ లాగా కొంచెం డల్ బ్లూ, చున్నీ ఇదండి, ప్యాంట్ అయితే ఇది. నెక్స్ట్ బ్లాక్, బ్లాక్కి హ్యాండ్ వర్క్ థ్రెడ్ వర్క్ రెండు వస్తాయి. ప్యాంటు చున్నీ, చున్నీ డిజిటల్ ప్రింట్ వస్తుంది. బ్లాక్ లవర్స్కి సూపర్ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇది, ఇవన్నీ ఎక్సెల్ అండి, మళ్ళీ చెప్తున్నాను. హ్యాండ్ వర్క్ ఎంబ్రాయిడరీ వస్తుంది, ఆర్గాన్జా చున్నీ, ఇలా మల్టీ కలర్లో ఇష్టపడే వాళ్ళకి చున్నీ గ్రాండ్గా ఉంటే ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. ప్యాంట్ ఇది సేమ్ కలర్ వస్తుంది. ఇదైతే కూడా ఇది కూడా అంతే, మొత్తం 3 ఒక కలర్లోనే వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర work, hand work, organza chunni, organza pant. Next అయితే పింక్ కలర్ అండి, బ్రైట్ పింక్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. అక్కడక్కడ హ్యాండ్ వర్క్ బుటీస్ వచ్చాయి. యోక్ పార్ట్ మొత్తం ఇలా వీనెక్ మొత్తం కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది. మొత్తం కూడా ఒకటే కలర్ అండి. ప్యాంట్ కూడా పింక్, ఆర్గాన్జా చున్నీ, చున్నీకి అయితే బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ బాగుంటుంది కదా. నెక్స్ట్ ఫస్ట్ లావెండర్ చూపించాను కదా, దాంట్లో ఇంకో కలర్ స్కిన్ కలర్కి బ్రౌన్ కలర్ ప్యాంట్ వస్తుంది. చున్నీ అయితే ఇలా వస్తుందండి.
నెక్స్ట్ అయితే ఇది ఇక్కడతో ఎక్సెల్ పూర్తయిపోయింది. ఇలా ఉంటుంది. చున్నీ అయితే పట్టు టైప్లో కొంచెం వస్తుంది. ప్యాంట్ అయితే ఇది చాలా డీసెంట్గా ఇష్టపడే వాళ్ళకైతే సూపర్ ఉంటుంది. ఎక్సెల్ ఇక్కడితో కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ అయితే డబుల్ ఎక్సెల్ చూపిస్తాను. I'm really sorry అండి, డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్న నేను ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టాను కదా, పార్సిల్ కట్ చేసే వీడియో. మా రావులపాలెం వాళ్ళు ఎంత మంచి వాళ్ళంటే వీడియో పెట్టిన నిమిషానికి షాప్లో ఉన్నారండి. డబుల్ ఎక్సెల్ సైజ్ ఓన్లీ ఇవే ఉన్నాయి. ఒక 10 నిన్న అయిపోయినాయి, ఈ రోజు ఒక 15 దాకా అయిపోయినాయి అండి. నేనేం చేయలేను, I'm really sorry. నేను మళ్ళీ ట్రై చేస్తాను, ఈ స్టాక్ ఎప్పుడైతే క్లియర్ అయిందో మళ్ళీ పెట్టడానికి. మీరు ఇచ్చే రెస్పాన్స్కి నేను పెట్టకుండా ఉండనండి, మళ్ళీ ఆఫర్ పెడతాను. డబుల్ ఎక్సెల్ అయితే ఇవే ఉన్నాయి, ఏం అనుకోవద్దు. దీంట్లో నచ్చితే తీసుకోండి, లేదంటే నెక్స్ట్ టైం పెడతాను. బ్లాక్ అండి, బ్లాక్కి డిజిటల్ ప్రింట్ చున్నీ, ప్యాంట్ అయితే ఇది. నెక్స్ట్ ఇదండి, చున్నీ ఇది, ప్యాంట్ ఇది. నేను అనుకున్నాను స్టాక్ పెడితే ఎవరు వస్తారులే కట్ చేసినప్పుడు, వీడియో కూడా ఇంకా రివీల్ చేయకుండా అన్నట్టు నేను పెట్టేశాను. పాపం ఆన్లైన్లో డబుల్ ఎక్సెల్ సైజ్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ రియల్లీ సారీ. మీకోసం నేను మళ్ళీ తెప్పిస్తానండి, ఏమనుకోకండి ఎవరు కూడా. అంటే డబుల్ ఎక్సెల్ ఎక్కువ అవసరం అవుతున్నాయి. I will try. Next అయితే ఇది చున్నీ, ఇది ప్యాంట్ ఇది. నెక్స్ట్ టాప్ ఇదండి, చున్నీ ఇది, ప్యాంట్ ఇది. Thank you so much for watching. Double XL size వాళ్ళందరికీ నా తరపున సారీ. నేనైతే మళ్ళీ తెప్పించడానికి ట్రై చేస్తానండి, ఫస్ట్ ఈ స్టాక్ అయితే సగం క్లియర్ అయ్యాక. Thank you so much for watching. Me friends and family అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ మన ఇన్స్టా అండ్ యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. ఇలాంటి ఆఫర్స్ అయితే పెడుతూ ఉంటాను. Thank you so much.